Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు టైటిల్ పెట్టున్నాం మనం ఒకటి అనాలిసిస్కి, పులివెందుల జెడ్పీటీసీ టీడీపీ కైవసం కాబోతోందా అనేది. కాబోతోందా అని కాదు, అవుతుందనే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎస్పెషల్లీ ఈ వారం రోజులుగా జరుగుతున్న పరిణామాలన్నీ కూడా పులివెందుల జెడ్పీటీ స్థానం జెడ్పీటీసీ స్థానం మీద ఎంతో హైప్ క్రియేట్ చేశాయి. ఆ హైప్ క్రియేట్ చేయడమే కాదు, గ్రౌండ్ రియాలిటీస్కి ఒకసారి మనం వెళ్ళినట్లయితే ఈరోజు పార్టీలు కూడా అటు వైఎస్ఆర్సీపీ కావచ్చు, వాళ్ళ ఓన్ సీట్ అది, ఇటు పోటాపోటీగా టీడీపీ కావచ్చు, చాలా ప్రెస్టీజియస్గా ఈ జెడ్పీటీసీ ఎన్నికను తీసుకున్నాయి. అందుకనే ఈ రోజున ఒక రాష్ట్రంలో అది కూడా ఒక ఉప ఎన్నిక, అది కూడా ఒక జెడ్పీటీసీ స్థానానికి, అది ఏ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీనో ఏ టిపికల్ ఎంపీ కాన్స్టిట్యున్సీనో కాదు, ఏ స్టేట్ ఎలక్షన్సో కాదు, అది ఒక జెడ్పీటీసీ ఎలక్షన్ అయినా సరే ఈరోజు పులివెందుల ప్రతి నిత్యం వార్తలో నిలుస్తుంది because of that Z P T C elections. So అందుకే ఈ రోజున అయితే గ్రౌండ్ రియాలిటీస్లో జరుగుతున్న పరిణామాలన్నీ కూడా ఇవన్నీ రోజుకు రోజుకు కూడా అక్కడ టీడీపీకి ఎడ్జ్ తీసుకొస్తున్నాయి. మనం పులివెందుల ఏదైతే జెడ్పీటీసీ ఎన్నిక అంశం తెర మీదకి వచ్చిన దగ్గర నుంచి దాని ఆ అంశానికి సంబంధించి నేను పలు వీడియోలు చేశాను. అక్కడ కేటలారికల్గా అసలు ఇష్యూ బేస్డ్గా తీసుకొని అసలు ఇష్యూస్ ఏమున్నాయనే దాంతోపాటు ఏ పార్టీకి ఎడ్జ్ ఉంది, ఏ పార్టీ వైపు అక్కడ స్థానిక ప్రజలు మొగ్గుతున్నారు అనేది కూడా మనం విశ్లేషించుకోవడం జరిగింది. అయితే అక్కడ చా రాజకీయ పరిణామాలు కూడా చాలా కీ రోల్ ప్లే చేస్తూ ఉన్నాయి ఈ రోజున. అధికార ప్రతిపక్ష పార్టీల్లో ఉన్న ప్రత్యర్థులను బట్టి కూడా ఈరోజు అక్కడ కొన్ని కీలక పరిణామాలు, అదేవిధంగా రేపు పడబోతున్న ఓట్లు కూడా ఉండబోతున్నాయి. అయితే ఈ పరిణామాలన్నీ కూడా అక్కడ నిజంగానే టీడీపీకి ఎడ్జ్ తీసుకొస్తున్నాయి. టీడీపీకి ఎందుకు ఎందుకు ఎడ్జ్ తీసుకొస్తున్నాయి అనడానికి కొన్ని ఉదాహరణలు నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. నిజానికి అధికారాన్ని అడ్డం పెట్టుకుని అధికారంలోని ఏ పార్టీ అయినా ఇట్లా లోకల్ బాడీస్ ఎలక్షన్స్, ఇట్లా జెడ్పీటీసీ ఇట్లాంటివి వచ్చినప్పుడు మ్యాక్సిమం అక్కడ లోకల్గా ఉన్న ఈక్వేషన్స్ అన్నీ కూడా ఏ డెవలప్మెంట్ యాక్టివిటీస్ పేరుతోనో, ప్రత్యేక నిధులు మళ్లింపు పేరుతోనో వాళ్ళకి హోప్స్ కల్పించో స్థానికులకి తమ వైపుకు తిప్పుకునే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. మెజారిటీ అధికార పార్టీ కోటాలోకే ఇట్లాంటి అంశం వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే, ఇది జెడ్పీటీసీ అనేది పులివె పులివెందులలో జరుగుతున్న జెడ్పీటీసీ అనేది అది వైఎస్ఆర్సీపీ స్థానం. అది అక్కడి నుంచి మహేశ్వర్ రెడ్డి జెడ్పీటీసీగా ఎంపిక కావడం జరిగింది. ఆయన ప్రమాదంలో మరణించారు. అందుకనే ఆ స్థానానికి ఉప ఎన్నిక అనివార్యమైంది. పక్కనే ఉన్న ఒంటిమిట్ట కూడా జరుగుతోంది ఉప ఎన్నిక, అది ఇంత హైప్లో లేదు. అక్కడ ఆల్రెడీ అమర్నాథ్ రెడ్డి ఆ జెడ్పీటీసీగా ఉన్నారు, ఆయన ఎమ్మెల్యే, రాజంపేట ఎమ్మెల్యేగా గెలుచున్నారు కాబట్టి ఆ స్థానానికి రాజీనామా చేయడం జరిగింది. సరే, ఈరోజు అంతకన్నా ఎక్కువగా ట్రిపుల్ టైం హైప్ క్రియేట్ అవుతోంది పులివెందులకు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సొంత కాన్స్టిట్యున్సీ పులివెందుల, అదేవిధంగా ఆయన బ్రదర్ అయిన అవినాష్ రెడ్డి పార్ల ఏదైతే పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నారో, ఆయన కడప పార్లమెంట్ సభ్యుడిగా ఉంటే ఆ పరిధిలో ఉన్న కాన్స్టిట్యున్సీస్లో పులివెందుల కూడా ఉంది. అందుకే ఈ రోజున అంత టగ్ ఆఫ్ వార్ లాగా ఒక జెడ్పీటీసీ ఎన్నిక అక్కడ వారిని తలపిస్తోంది. మనకు తెలిసిందే, అటువైపు నుంచి చూస్తే మహేశ్వర్ రెడ్డి భార్య అయిన ఉమాదేవి, అదేవిధంగా వాళ్ళ కొడుకైన హేమంత్ రెడ్డి నామినేషన్ వేయడం జరిగింది. ఇంకోవైపు చూసినట్లయితే టీడీపీ వైపు నుంచి అసలు పోటీలో ఉంటారా లేదా అనే దగ్గర నుంచి ఈ రోజున మారెడ్డి లతారెడ్డి నామినేషన్ వేశారు. ఆమె కూడా బీటెక్ రవి వైఫ్.
అదేవిధంగా ఆయన ఆయన బ్రదర్ అయిన భరత్ కూడా అక్కడ నామినేషన్ వేయడం జరిగింది. సో ఫైనల్గా ఎవరు ఉంటారు అనేది ఇంకా కొద్ది రోజుల్లోనే, కాసేపట్లోనే తేలిపోబోతోంది. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే, నిజానికి సెంటిమెంట్ అది మామూలుగా స్టేట్ వైడ్ ఎలక్షన్స్ వచ్చిన అసెంబ్లీ పార్లమెంట్ సభ్యులు చనిపోతే ఆ ప్లేస్లో అపోనెంట్ పార్టీస్ అభ్యర్థిని పెట్టొద్దు అనేది అధికారిక సాంప్రదాయం కాకపోయినా ఆ సాంప్రదాయాన్ని ప్రతిపక్షాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో పాటిస్తూ వచ్చాయి ఏళ్లకేళ్లుగా. కానీ గతంలో నంద్యాల ఉప ఎన్నిక సమయంలో జగన్ కానీ, అలా తెలంగాణలో అనేక ఉప ఎన్నికల సమయంలో కేసీఆర్ కానీ ఈ ప్ర ఈ సాంప్రదాయానికి తిలోదకాలు ఇచ్చారు. అందుకే ఈరోజు చిన్న సర్పంచ్ ఎలక్షన్ జరుగుతున్నా కూడా పోటీగా ప్రత్యర్థులు కూడా అక్కడ అభ్యర్థిని పెడుతున్న పరిస్థితి. ఎక్కడో ఏకగ్రీవం అంటే మనం వేళ్ల మీద లెక్కించవచ్చు. అందుకని ఈరోజు జడ్పీటీసీ ఉప ఎన్నిక అనివార్యమైంది. సింపుల్గా జగన్మోహన్ రెడ్డి అటు అధికార పార్టీ అన్ని కూటమి మూడు పార్టీలు కలిసే ఉన్నాయి కాబట్టి చిన్నగా ఒక రిక్వెస్ట్ చేస్తుంటే అందరూ కూడా అంగీకరించేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి దాన్ని ఎంతో ప్రిషియస్గా తీసుకున్నారు కాబట్టి అధికారంలో ఉన్న తామెందుకు తీసుకోకూడదని ఇక్కడ టీడీపీ రంగంలోకి దిగిన పరిస్థితి అయితే ఉంది. సో అందుకనే ఈరోజు ఏదైతే మొన్నటి ఎన్నికల సమయంలో ఆల్మోస్ట్ పదకొండు సీట్లకే జగన్మోహన్ రెడ్డి పరిమితం అయ్యారు. ఎస్పెషల్లీ పులివెందుల్లో ఆయనకు కానీ, అదేవిధంగా కడపలో అవినాష్ రెడ్డికి కానీ చావు దప్పి కన్నులొట్టబోయిన పరిస్థితులు ఎదురయ్యాయి. మొన్న ఒక దశలో వాళ్ళిద్దరికీ కూడా అసలు గెలుపు అసాధ్యం అన్న చర్చ ప్రచారం కూడా తెర మీదకి వచ్చింది. అయినా పులివెందుల కడప ప్రజలు వాళ్ళని హక్కును చేర్చుకున్నారు. సో ఆ ఫ్యామిలీకి కూడా కంచుకోట. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళకి ఆ బాధ్యతలు ఇవ్వడం జరిగింది అక్కడ. అందుకే నేను ఆల్రెడీ టీడీపీ గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నా. ఎందుకు ఉన్నాయనేది కూడా మనం అక్కడ విశ్లేషించుకుందాం. స్టార్టింగ్లో అసలు ఒక మొదటి కారణం ఏంటంటే టీడీపీ పోటీ పెట్టాలనుకోలేదు. కానీ ఎప్పుడైతే అటువైపు నుంచి సతీష్ రెడ్డి లాంటి వాళ్ళు టీడీపీని ప్రొవోక్ చేసే ప్రయత్నం చేయడం, అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు సీరియస్గా ఇన్వాల్వ్ అయ్యే ప్రయత్నం చేయడం, జగన్మోహన్ రెడ్డి టార్గెట్లు పెడతాం, ఈ క్రమంలోనే అటు బీటెక్ రవి లాంటి వాళ్ళు కూడా చాలా సీరియస్గా ఇన్వాల్వ్ అయ్యారు. ఏకంగా తన భార్యనే ఆయన రంగంలోకి దించిన పరిస్థితి అయితే ఉంది. అక్కడ బీటెక్ రవికి సంబంధించి ఆయన ఫ్యామిలీకి సంబంధించి సానుభూతి ఉంది. గతంలో కంటే ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎన్ని అరాచకాలు ఆయన మీద చేశారు, ఎన్ని రకాలుగా ఆయన ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు, ఆయన ప్రాణాలకు హాని తీసుకొచ్చే పరిస్థితిని కల్పించారు, ఆయన కిడ్నాప్ కూడా చేశారు ఎన్నికల సమయంలో అభ్యర్థిగా ఉన్నారని చెప్పేసి. సునీతతో ఆయన రాయబారం నడిపిస్తున్నారు టీడీపీలోకి తెచ్చేందుకు అని చెప్పి పోలీసులు ఆయన థ్రెటన్ కూడా చేయడం జరిగింది. లక్కీగా మీడియా కారణంగా ఆయన వదిలేశారు, అది వేరే సంగతి. అలా బీటెక్ రవికి కూడా ఐదేళ్ల పాటు తాను పడిన ఏదైతే బాధకి, మానసికంగా పడిన బాధకి తాను కూడా ప్రతీకారం తీర్చుకోవాలని ఆయన అనుకుంటా ఉన్నారు. అందుకనే ఈరోజు ప్రతీకారం అంటే వెళ్ళి ఎదుటిన్న వాళ్ళని కత్తి తీసుకొని పొడవడం కాదు, అటు రాజకీయంగా నిజంగా తమకు అవకాశం వచ్చింది కాబట్టి ఆ అవకాశాన్ని వదులుకోకూడదని అక్కడ బీటెక్ రవి ఇలాంటి వాళ్ళు భావిస్తూ ఉన్నారు. అందుకే అంత సీరియస్గా ఫోకస్ పెడితే ఇప్పటికే చాలామంది వచ్చి లోకల్గా ఉన్న స్థానిక నేతలు, ఆ పంచాయతీల పరిధిలో ఉండే నేతలు చాలామంది వచ్చి టీడీపీ జెండాలు కప్పుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది మనకి. మరోవైపు చూస్తే అటు శ్రీనివాస్ రెడ్డి కానీ ఆయన భార్య అయిన మాధవిరెడ్డి కడప ఎమ్మెల్యేగా ఉన్నారు.
మొన్నటి ఎన్నికల్లో ఆవిడ ఎమ్మెల్యే అయి ఉన్నారు. సో మొన్న పులివెందుల్లో మహా ఏదైతే మహానాడు నిర్వహిస్తే కడపలో అత్యంత అద్భుతంగా వాళ్ళు తమ భుజస్కంధాల మీద మహానాడు వేసుకొని సక్సెస్ చేశారు దాన్ని. సో అందుకే ఆ జోష్ ఇంకా పార్టీలో ఉంది. ఎలాగే అంత మహానాడునే ఆ స్థాయిలో సక్సెస్ చేయగలిగినప్పుడు ఇంత చిన్న జెడ్పీటీసీని గెలిపించుకోలేమన్న ధీమా వాళ్ళలో కనిపిస్తూ ఉంది, ఆ ధైర్యం కూడా కనిపిస్తూ ఉంది. ఇక అటు శ్రీనివాసరెడ్డి కావచ్చు, మూడో కారణం మాధవిరెడ్డి కావచ్చు, బీటెక్ రవి కావచ్చు, స్థానికంగా ఉన్న టీడీపీ నేతలు కావచ్చు, ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి పాలనలో చాలా హ్యూమిలేషన్ ఎదుర్కొన్నారు, వందల కేసులు ఎదుర్కొన్నారు. వాళ్ళు నిజంగా అంత వెండెట్టా పాలిటిక్స్ని తీసుకుని తీసుకుని ఉన్నారు కాబట్టి వాళ్ళకి జెడ్పీటీసీ రూపంలో ఒక అవకాశం వచ్చింది. సో ఈ అవకాశాన్ని తాము ఏ రకంగా తీసుకెళ్తే చెక్ పెట్టచ్చు వైఎస్ఆర్సీపీ కానీ వాళ్ళు ఆలోచన చేస్తూ ఉన్నారు. అది కూడా ఇక మో ఇంకా అందులో కూడా మంచి కారణం ఒకటి చెప్పుకోవాలి అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి అక్కడ అవినాష్ రెడ్డికి బాధ్యతలు ఇవ్వడం జరిగింది. అవినాష్ రెడ్డికి బాధ్యతలు ఇచ్చిన దగ్గర నుంచి అవినాష్ రెడ్డి అనేక రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆయన ఆయన బయటికి జగన్మోహన్ రెడ్డి దగ్గర ధైర్యంగా చెప్పుండకపోవచ్చు, కానీ ఈరోజు నిజంగానే ఆయన ఇరుకుని పడుతున్న పరిస్థితి. అవినాష్ రెడ్డి వెళ్ళి కాన్స్టిట్యున్సీలో ప్రచారం చేస్తూ ఉంటే ముందు అక్కడ ఏదైతే పులివెందుల్లో ఎక్కడ ఆయన వెళ్తున్న దగ్గరల్లా చాలామంది ఆ పార్టీ నేతలు ముందుగా ఆయా ఊళ్ళల్లో ముందుగానే డబ్బులు కొంత అమౌంట్ పెట్టండి అని కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు అమౌంట్ పెట్టండి అని మాట్లాడుతూ ఉన్నారంటే దానికి కారణం ఏంటంటే ఆ తర్వాత రోజుల్లో వైఎస్ఆర్సీపీ ఓడిపోయినట్లయితే తన పరిస్థితి ఏంటి అని కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు. అందుకే ఈ రోజున ఈ విషయంలో మాత్రం వైఎస్ఆర్సీపీ నిజంగా డైలమాలో పడుతూ ఉంది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ అవినాష్ రెడ్డిని కేసులు వెంటాడుతూ ఉన్నాయి. సునీత ఎప్పుడైతే సునీత రంగంలోకి దిగున్నారో ఈరోజు ఆల్మోస్ట్ సిబిఐ ఎంక్వైరీ కూడా వివేకానంద కేసులో పూర్తయింది. ఇక రేపో మాపో అవినాష్ రెడ్డి అరెస్ట్ అంటూ కూడా ప్రచారం జరుగుతూ వస్తుంది. ఈ క్రమంలో అవినాష్ ఆ కేసు నుంచి ఎలా బయటపడాలని ఆలోచన చేస్తున్నారు, కానీ ఆయన ఫోకస్ ఎక్కడ కూడా జడ్పీటీసీ మీద లేదు. జగన్మోహన్ రెడ్డి టార్గెట్ ఇచ్చారు కాబట్టి ఏదో నామకే వాస్తాయి అన్నట్టుగా అవినాష్ పరిస్థితి అక్కడ ఉంది పులివెందుల్లో. సో పూర్తి స్థాయిలో ఇక ఇప్పుడు ఒక ఫైవ్ రీజన్స్ మనం చెప్పుకున్నాం. ఇంకొక సాలిడ్ రీజన్ ఏంటంటే అది జడ్పీటీసీ అయినా సరే లేకపోతే లోకల్గా సర్పంచ్ ఎన్నికైనా సరే జగన్మోహన్ రెడ్డి తమ కాన్స్టిట్యున్సీకి వస్తారు, తమ తమని ఓట్లు అడిగే ప్రయత్నంలో ఆయన తమకు అండగా నిలబడతారని చాలామంది అనుకున్నారు, ఈవెన్ మహేశ్వర్ రెడ్డి కుటుంబ సభ్యులు కూడా. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళటం లేదు. ఆఖరికి తన పార్టీ ఎమ్మెల్సీ రమేష్ నాయుడు తలబగలు కొట్టి ప్రత్యర్థులు గొడవలు అయ్యి ఆయన చెయ్యి కొడితే ఫోన్లో పరామర్శించాడు, కానీ డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళని పరిస్థితి అయితే ఉంది. అదే ఏ నందిగం సురేష్ లాంటి వాళ్ళు, ఈవీఎంస్ పగలగొట్టిన పిన్నిలు లాంటి వాళ్ళు అయితే పరిగెత్తుకుంటూ జైలుకు వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి. తన సొంత ఊర్లో, తన సొంత కాన్స్టిట్యున్సీలో, తన సొంత కంచుకోటైన కడపలో ఇవాళ ఒక ఎమ్మెల్సీకి ఆ పరిస్థితి వస్తే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి దాటి బయటికి రావట్లేదు. ఇది కూడా అక్కడ విమర్శలు పాలవుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి తమను గాలికి వదిలేశారు, నడి రోడ్లో వదిలేశారు అన్న ఏదైతే ఒక ఇది ఉందో ఒక ప్రచారం నిజంగా ఈరోజు మహేశ్వర్ రెడ్డి కుటుంబం వైపు నుంచి కూడా ఇలాంటి ప్రచారమే జరుగుతూ వస్తుంది.
అంతకంటే ఇంకొక పెద్ద రీజన్ ఏంటంటే ఈరోజు అటు మాధవిరెడ్డి కావచ్చు, బీటెక్ రవి కావచ్చు, వాళ్ళ వైఫ్ కావచ్చు, శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, చాలా ప్రెషియస్గా ఈ ఎలక్షన్ తీసుకోవడమే కాదు, గడప గడపకి కూడా వాళ్ళు తిరిగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎలాగైనా సరే వైఎస్ఆర్సీపీకి చెక్ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ గతంలో ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి అంతకుముందు రాజారెడ్డి పేరుతోనో ఆ తర్వాత వైఎస్ పేరుతోనో ఎలాగైతే రాజ్యాంగం నడిపించారో అంతకంటే పెద్ద రాజ్యాంగం ఈరోజు టీడీపీ అధికారంలో ఉంది కాబట్టి మేము టీడీపీ రాజ్యాంగం నడిపిస్తామంటూ కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. తమని వాటర్ బోర్డు ఎలక్షన్స్ కావచ్చు, కడప మున్సిపాలిటీ విషయంలో కావచ్చు, తాము అగ్రెసివ్గా వెళ్ళిన తీరుతోనే ఈరోజు వైఎస్ఆర్సీపీ డిఫెన్స్లో పడింది. కాబట్టి ఈరోజు ఎలాగైనా సరే ఇది తమకు ఒక వచ్చిన ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అని బీటెక్ రవి లాంటి వాళ్ళు భావిస్తూ ఉన్నారు. అందుకే పూర్తి స్థాయిలో వాళ్ళు జనంలోనే ఉంటా ఉన్నారు. అటు లోకేష్ కానీ ఇటు చంద్రబాబు నాయుడు కానీ ప్రచారానికి రావాలన్నా వద్దామన్నా ఆ ఎన్నికను మేమే చూసుకుంటాం అంటూ కూడా వాళ్ళు సవాల్ విసురుతున్న పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ఇక ఇంకోవైపు చూసినట్లయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు అక్కడ అవినాష్ రెడ్డి, సతీష్ రెడ్డి తప్ప ఎవ్వరూ వైఎస్ఆర్సీపీ తరఫున అంత సీరియస్గా అక్కడ ఇన్వాల్వ్ కావట్లేదు. ఎందుకంటే రాజంపేట ఎంపీగా ఉన్న మిథున్ రెడ్డి ఆల్రెడీ జైల్లో ఉన్నారు, రాయలసీమ బాధ్యతలు చూస్తూ ఉన్న పెద్దిరెడ్డి డిఫెన్స్లో ఉన్నారు, కొడుకు జైల్లో ఉన్న కారణంగా. ఇంకోవైపు చూస్తే రాజంపేట నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన అమర్నాథ్ రెడ్డి లాంటి వాళ్ళు అంత సీరియస్గా ఫోకస్ పెట్టలేని పరిస్థితి అయితే ఉంది. శ్రీకాంత్ రెడ్డి, కోరుముట్ల శ్రీనివాసులు ఎప్పటి నుంచో ఆ పార్టీలో అసంతృప్తితో ఉన్నారు. సో ఈ కారణాలు ఈ రోజున వైఎస్ఆర్సీపీ తరఫున అక్కడ ఎవరు కూడా మనకు కనిపించట్లే, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి మామైన రవీంద్రనాథ్ రెడ్డి కూడా. కానీ ఇటువైపు నుంచి చూస్తే మాధవిరెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, బీటెక్ రవి వాళ్ళ వైఫ్తో పాటు ఆఖరికి టీడీపీ నుంచి గెలిచిన కడప జిల్లా పరిధిలోనే కాదు పక్కన ఆఖరికి బొజ్జల సుధీర్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా ఈరోజు ప్రచారానికి వెళ్తూ ఉన్నారు అక్కడ చంద్రబాబు నాయుడు ఆదేశాలతో. సో మొత్తానికైతే మాత్రం ఎలాగైనా సరే పులివెందుల కోటను బద్దలు కొట్టాలి, జగన్మోహన్ రెడ్డి కంచుకోట అన్న ధీమాతో కొడతామనే ధీమాతో అయితే టీడీపీ ఉంది. ఆల్మోస్ట్ అక్కడ గ్రౌండ్ రియాలిటీస్లో సర్వేలు కానీ అదేవిధంగా గ్రౌండ్ రియాలిటీస్లో ఉన్న పరిస్థితులు కానీ టీడీపీ వైపే విజయావకాశాలు పుష్కలంగా చూపిస్తూ ఉన్నాయి. ఈరోజు ఇది సెల్ఫ్ గోలే. ఇది నిజంగా అక్కడ టీడీపీ గెలిస్తే జగన్మోహన్ రెడ్డి సెల్ఫ్ గోల్ చేసుకున్నట్టే అనుకోవచ్చు. చిన్న రిక్వెస్ట్ చేసుకుంటే ఉప ఎన్నిక సాఫీగా జరిగిపోయేదానికి ఏదైతే గోడితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నట్టు జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఈ పరిస్థితిని తెచ్చుకున్నారని అనుకోవాలి. మరి పులివెందుల నిజంగానే ఓడిపోతే జెడ్పీటీసీ ఎలక్షన్ జగన్మోహన్ రెడ్డి మాత్రం పూర్తిగా డిఫెన్స్లో పడ్డట్టే అని మనం చెప్పుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.